Praise the Lord. ఈరోజు బైబిల్ ధ్యానము శూన్యములో నుండి. లేనివాటిని ఉన్నట్టుగానే పిలుచువాడునైన దేవుని. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 17వ వచనము. దేవుడు శూన్యములో నుండియే సమస్తమును సృజించెను. మనకు ఏదో కొంచెము తెలియునని తలంచుట ఎంతో అపాయకరము. మనకున్న స్వల్ప జ్ఞానమును గూర్చి అతిశయించుట వాస్తవముగా మిక్కిలి ప్రమాదకరము. దేవుడు శూన్యములో నుండి సృజించును. కాబట్టి ఒక మానవుడు తాను శూన్యమైన వాడను లేక వట్టివాడను అనే స్థితికి వచ్చే వరకు దేవుడు అతని యందు ఏమీయూ చేయలేడు అని మార్టిన్ లూథర్ గారు చెప్పిరి. దేవుడు శూన్యములో నుండి దేనిని సృజించునో అది మహాశక్తివంతమైనదిగా ఉండును. ఏమీయూ లేనట్టి స్థితి నుండియే తరచుగా ఉజ్జీవము ఆరంభమవుచుండును. మన తెలివితేటలు, ప్రసంగములు, పాటలు పాడు తలాంతులు మరే మానవ చాతుర్యము వలననో కాదు గాని ఉజ్జీవము దేవుని యొక్క శుద్ధ కృప వలననే ప్రారంభమగుచున్నది. దేవుని పిల్లలమైన మనము మనలను మనము రిక్తులనుగా చేసుకుని స్థితికి రాలేకపోవుటను బట్టి, వట్టివారముగా మారకపోవుటను బట్టి ఉజ్జీవము చాలా వరకు ఆటంకపరచబడుచున్నదన్నది వాస్తవము. దేనినైనను మనము ప్రతిష్ఠ చేయని ఎడల లేక దేనినైనను దేవుని కంటే ఎక్కువగా ప్రేమించిన ఎడల అది ఉజ్జీవమునకు అడ్డుగా వచ్చును. ఏలియా యొక్క దాసుడు సముద్రము వైపు పారజూచి ఏమీయూ కనబడలేదు అని చెప్పుట ఒక విధముగా సవ్యముగానే నున్నది. మానవ దృష్టికి ఉజ్జీవము కలిగించుటకు అనుకూలమైన కార్యము ఏమీయూ అచ్చట గోచరము కాలేదు. అంతయు చీకటిగాను కష్టముగాను నిరాశాపూరితమైనదిగాను ఉండెను. అయితే అదిగో అంతలో మోపైన వాన కురిసెను. రాజులు రాసిన మొదటి గ్రంథము 18వ అధ్యాయము 43, 45 వచనములు. దేవుడు శూన్యములో నుండి ఆకాశ విశాలమును పరలోకమును ఆంగ్లములో సృష్టించెనని చదువుచున్నాము. మనము మన శూన్యతను గ్రహించినప్పుడు, మనము ఎంత అయోగ్యులమో రిక్తులమో గ్రహించినప్పుడు మాత్రమే దేవుడు మన ఆత్మీయ జీవితంలో పరలోకమును సృజించగలరు. వాస్తవముగా మనము దేనినైనను పట్టుకొని ఆనుకొని ఉండిన ఎడల లేక మనము ఏ కార్యమునైనను దేవునికి ప్రతిష్ఠ చేయని ఎడల అది మనకు దేవుని ఎడల గల అంకిత భావమునకు అడ్డుపడినట్లయితే అది మన జీవితములలో పరలోకమును కాదు కానీ నరకమునే సృష్టించగలదు. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలంటే దయచేసి డిస్క్రిప్షన్లో చూడండి. ఈ వీడియో ఆంగ్లము మరియు హిందీ భాషలలో కావాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు వీడియోలను క్రమంగా అనుసరించండి. Praise the Lord.